వెలిగించాలి? కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం లేకుండా 365 వత్తులను వెలిగించవచ్చా అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన హిందూ మతంలో పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి మరింత ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం నవంబర్ 15వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే పుణ్య ఫలితం వస్తుందో తెలుసుకుందాం. నవంబర్ 15వ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రవంతమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి వేళ 30 ఏళ్ల తరువాత సస్య రాజయోగం ఏర్పడనుందని పండితులు తెలియజేస్తున్నారు. కార్తీక పౌర్ణమిని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని మట్టుబెడతాడు. అందుకే ఈ పూర్ణిమను త్రిపురి పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఏమైనా తాగవచ్చా? గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా? ఈ విషయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుత శక్తులు ఉన్నట్టు, ఏవో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నట్టు పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజుకి కొన్ని దివ్యమైన శక్తులు ఉన్నాయని మన పురాణాలు తెలుపుతున్నాయి. అద్భుతమైన కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు వచ్చింది. మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకునే 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే 365 రోజులు దీపాన్ని వెలిగించినంత పుణ్య ఫలితం 100% కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం అంటే ఈ నవంబర్ 15వ తేదీన వచ్చింది. ఈ మాసంలో మీకు కుదిరినన్ని రోజులు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. డిసెంబర్ 1వ తేదీన కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ప్రతి మాసం లాగానే ఈ మాసంలో కూడా 4 కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మనం మహాదేవుడైన పరమేశ్వరుడిని పూజిస్తాము. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడిని ఒక్కడినే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడి రూపంలో కూడా పూజిస్తారు. శివకేశవులకు భేదం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకనే ఈ మాసంలో శివకేశవులు ఇద్దరినీ కూడా మనం ఆరాధించాలి, పూజించాలి. అయితే ఈ కార్తీక మాసంలో ఎలా పూజ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటల్లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీకు దగ్గరలో నది కానీ, కాలువ కానీ, బావి కానీ ఉంటే మీరు ఈ స్నానాలను అక్కడికి వెళ్ళి చేస్తే చాలా శుభప్రదం. అలా అందుబాటులో లేకుండా ఉంటే మీ ఇంట్లోనే ఈ కార్తీక స్నానాలను చేయవచ్చు. మీరు నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపును కానీ వేసుకొని గంగా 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 అని 3 సార్లు చేతితో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటే గంగాదేవి ఆ నీటిలోనికి ప్రవేశిస్తుందట. తర్వాత మీరు ఆ నీటితో స్నానాలు అనేవి చేయవచ్చు. ఇలా కూడా కుదరని వారు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉండే ప్రదేశంలో పెట్టేసి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసమంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేసినా చాలా మంచిది. అయితే స్నానం అనేది చన్నీటితో చేయాలా లేక వేడి నీటితో చేయాలా అంటే కార్తీక స్నానం అనేది ఎప్పుడూ కూడా చన్నీటితోనే ఆచరించాలి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు, తప్పేమీ లేదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చును. అయితే ఈ మాసమంతా కూడా రోజు తలస్నానం చెయ్యాలా అంటే మగవారైతే ప్రతిరోజు తలస్నానం చేయాలి. అదే ఆడవారైతే రోజు తలస్నానాలు చేయకపోయినా పర్వాలేదు. ఒక 2-3 రోజులకు ఒకసారి తలస్నానం చేస్తూ రోజు మామూలుగా వంటికి స్నానం చేసుకోవచ్చును. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూలు అవి వాడకూడదని చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది. మామూలు రోజుల్లో షాంపూ వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి రోజుల్లో షాంపూ పెట్టకూడదు. తలస్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపును ముఖానికి రాసుకోండి. అలాగే కాలికి, చేతికి కూడా పసుపు రాసుకోండి. పాదాలకు కూడా పసుపును రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వలన మీరు తలస్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరూ నిద్రలేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట, అలాగే ఇంట్లో హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రంగా తుడిచి పూజా మందిరంలో ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు వాకిలి ఉన్నవారు తప్పకుండా మీ ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోండి. ఏ ఇంటి గుమ్మం ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెనువెంటనే అడుగు పెడుతుంది. ఆ తర్వాత మీరు మొదట తులసి కోట దగ్గర దీపారాధన చేసి తులసిని ప్రార్థించి తులసి పూజ చేసి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం వద్ద గుమ్మానికి ఇరువైపులా 2 దీపాలను వెలిగించాలి.
అయితే ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలా, నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలా అంటే అది మీ శక్తిని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. రెండిట్లో ఏ నూనె దీపారాధనకు ఉపయోగించినా కూడా విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇలా మొదట దీపారాధన తులసి దగ్గర చేసి, తర్వాత గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించి, తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇవన్నీ కూడా తెల్లవారక ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన అయినా, తులసి కోట దగ్గర దీపారాధన అయినా, ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందే, అంటే ఉదయం 5:30 లోపే చేసేస్తేనే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం, సంధ్యవేళల్లో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో పూజను చేసుకోవాలి. అలాగే పూజా మందిరం ముందు రోజు పెట్టిన పూలు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందుళ్ళు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. మీకు గాని వీలు ఉంటే తప్పకుండా పూజా మందిరంలో ముగ్గు వేసుకుని పూజ చేయడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత మీ పూజా మందిరంలో ఉన్న చిత్రపటాలను అందంగా పూలతో అలంకరించుకోండి. కార్తీక మాసంలో ఈ పూజలన్నీ ఆనవాయితీ ఉంటేనా చెయ్యాలా అంటే అవసరం లేదు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక స్నానాలు, దీపాలు వెలిగించుకోవడం, తులసిని పూజించడం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అయితే ఏమీ అవసరం లేదు. ప్రత్యేకించి కార్తీక మాసంలో చేసే పూజల వలన కోటి రెట్ల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. శివ పార్వతుల పటాన్ని, మిగిలిన దేవదేవతల చిత్రపటాలను అందంగా అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేయాలి. ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ దీపపు కుందుల్లో పోసి 3 వత్తులను లేదా 2 వత్తులను కానీ వేసి దీపాలను వెలిగించుకోండి. ఒకవేళ నెల రోజులు మీకు కుదరదు అని అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చును. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి. కాబట్టి అలా వచ్చినప్పుడు ఆ 5 రోజులు వదిలేసి మిగిలిన రోజుల్లో మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు కూడా మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే ఎంత భక్తితో ఆ పరమశివుడిని పూజిస్తున్నాము అన్నదే ముఖ్యం. అంతేకాని హంగులు ఆర్భాటాలకు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజలకు ఫలితం దక్కదు. మనస్సు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీకు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఇక్కడ ముఖ్యం ఏమిటి అంటే పూజ చేసుకోవాలనే తలంపు, మనస్సులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలో ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునేవారు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యం అయితే లభిస్తుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర దీపారాధన చెయ్యలేకపోతే గుడికి వెళ్ళినా సరే మీరు దీపారాధన చేసుకోవచ్చు. మేము ఈ నెల అంతా చేయలేము అనుకుంటే కార్తీక సోమవారాలు ఉన్నాయి కదా, ఆ కార్తీక సోమవారాల్లో మీరు దీపం వెలిగించి